ডিডি <laughs> नाम मेढक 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 सुपर हट हट नत्रાડ एक रोज किन दिन्छ त ತೊಂದರೆ ಫಿಲಿ ಇಬ್ಬಂದಿ ಚಿಂತು ಮಿನ್ಸಲ್ಗೂಡ ಮಾತಾಡ ಅನ್ನೂ ಅದೇ ನಾನು

ఈరోజు పని ప్రారంభం చేశారు వాళ్ళ మెయిన్ ఏమంటే ఇక్కడ ఉన్న నాయకులందరికీ పట్టుదల మెయిన్ వాళ్ళ పట్టుదలతోనే మా నాకు రోజు ఎవ్రీడే ఫోన్ చేస్తారు వాళ్ళు ఫోన్ చేసి లేదన్నా ఈ ఎట్లన్నా స్టార్ట్ చేయాల్సిందే అన్నారు ఆ మాట మీదనే నేను అదే చెప్పాను మన వాళ్ళకు కూడా చెప్పాను లేదు పని ఏమన్నా స్టార్ట్ చేయాలంటే ముందు నంద్యాలలో వైఎస్ నగర్ నుంచే స్టార్ట్ చేయాలన్నారు ఈరోజు వైఎస్ఆర్ నగర్ నుంచే పని స్టార్ట్ చేయండి ఇట్లానే ఇక్కడి నుంచే అభివృద్ధి ఎట్లా ఉంటుందో మేము చూపిస్తాము గత పాలకులు మీరు చూశారు ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ నగర్ నందమూరి నగర్కి ఏం చేయలేదు వాళ్ళు ఊరికే వచ్చినారు పట్టాలు ఫ్రీగా పంచని పట్టి వెళ్ళిపోయారు ఎవరు వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ కౌన్సిలర్లు కానీ ఎవరు వాళ్ళ కోసం పని చేసే వాళ్ళకే వాళ్ళు అది కూడా అభివృద్ధి ఎక్కడ చేయలేదు వాళ్ళ పట్టాలు ఇచ్చి వాళ్ళకి అభివృద్ధి చేసుకున్నారు అమ్ముకొని లక్షల లక్షలు సంపాదించుకున్నారు ఇంకొకటి నేను ఒకటే కోరుకుంటున్నాను మున్సిపల్ వీళ్ళు ఎవరు మన కౌన్సిలర్స్ కానీ ఇప్పుడు ఉన్న చైర్మన్ కానీ అందరికీ అభివృద్ధికి ఆపాకండి మీరు ఏమన్నా ఉంటే నంద్యాల డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి ఏ ఏమన్నా వస్తే ఇది మా ఇంటి కోసం కాదు మన నంద్యాల కోసం పని చేస్తున్నాము లైట్లు కానీ ఏమన్నా రోడ్లు కానీ ఎంబడే మీరు ఇది చేయాల్సిందే మీరు ఊరికే కౌన్సిల్లో తెలుగుదేశం వాళ్ళు పెట్టారు మేము చేయమని అట్లా చేయకండి ఇది మన ఊరి బాధ్యత మన బాధ్యత దానికోసం ప్రతి బిల్లు మీరు ఖచ్చితంగా ఇది చేయాల్సిందే ఖచ్చితంగా మనం నంద్యాలు డెవలప్ చేసి మేము చూపిస్తాము మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల్లో నంద్యాల రూపరేఖలు మనం మార్చకపోతే మీరు చూడండి తెలుగుదేశం నాయకులు ఎట్లా ఉంటారో ఇప్పుడు మీకు అర్థమైపోతుంది డ్రైన్ వేస్తాము ఇక్కడ రోడ్లు చేస్తామని చెప్పి అన్న మాట వేయడం జరిగింది ఇచ్చిన మాట ప్రకారం అన్నగారు జరిగిన వారం రోజులనే మా వార్డుకు వచ్చి ఈరోజు పోక్లింగ్తో చేసి పెట్టి ఇక్కడ డ్రైనేజ్ వేస్తాను బాగు చేయడం రోడ్డు వ్యవస్థను బాగు చేస్తాను మాట ఇచ్చిన ప్రకారం అన్న చేయడం చాలా సంతోషకరం మా ముక్కులైనంత వరకు అన్నకు ధన్యవాదాలు తెలుపరచుకున్నాం రాబోయే రోజుల్లో మా వార్డు అంతా అన్నకు ఏకాగ్రీవంగా ఉంటామని చెప్పి అన్నకు మద్దతు తెలియజేస్తున్నాం జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు జయ నమ్ముడు జై ఫిరోజు అన్న ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్నగారు వారం కిందట పెద్దద వార్డుకు రావడం జరిగింది ఇక్కడ ఈ వార్డులో ఉన్న ప్రజలందరూ డ్రైనేజ్ వ్యవస్థ తర్వాత రోడ్లు కాలువల్లో మురికి కాలువలు మురికి కాలువలు ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ వాళ్ళ సమస్యను అన్నగారికి తెలియజేయడం అయింది తెలియజేసిన వెంటనే నేను మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పటికీ నేను స్టార్ట్ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది ఇక్కడికి వచ్చి ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది అన్నగారు వీరందరికీ ముప్పై ప్రజలందరూ ధన్యవాదాలు మా వైఎస్ నగర్ సమస్యను పరిష్కరించడానికి మొన్న వార్డు విజిట్ చేయడం జరిగింది దానిలో భాగంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థలో ఉన్న మురికి నీరును తొలగించాలనేటువంటి నిశ్చయంతో ఈరోజు ద్వారా ఆ డ్రైనేజ్ వ్యవస్థలో ఉన్నటువంటి స్టోర్లో ఉన్నటువంటి నీరును తొలగిపోవడానికి ఈ పెద్ద డ్రైనేజ్ కార్యక్రమాన్ని ఈ రోజు కాలువ పొక్ ద్వారా తీర్చడానికి వచ్చినందుకు వైఎస్ నగర్ ప్రజల తరఫున మా ఫిరోజ్ భయ్ గారికి తెలియజేసుకుంటున్నాను ముందు ముందుగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో చేయాలని ఒక పట్టుదలతో యువ నాయకుడు మన ఎన్ఎండి ఫిరోజ్ భాయ్ గారు మన వైఎస్ నగర్ కు అనేక సమస్యలను పరిష్కరించడానికి ముందుకు వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను ఫక్ సార్ గారికి ఫిరోజన్న గారికి చాలా రుణపడి ఉంటారు ఇన్ని ఏళ్ళ ప్రభుత్వంలో ఏ రోజు ఏ ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి మనం మా కష్టాలను చూడలేదు కానీ ఎమ్మెల్యే అయిన మూడు నెలల్లోనే పదిసార్లు దగ్గర దగ్గర పది ఇరవై సార్లు మా ఏరియాకు వచ్చి మా కష్టాలను చూసుకొని ఇక్కడ జరుగుతున్న ప్రతి సమస్యకి పరిష్కారం చూడాలన్న మార్గం చూస్తున్నారు చూడండి మా ఫిరోజన్న చాలా చాలా గ్రేట్ ఇలాగే ఉండాలని మేము చాలా కోరుకుంటున్నాము మా ఆడపిల్లలు చాలా మంది చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా లేదు ఈ ఏరియాలో పోలీసు పరంగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అది కూడా ఏర్పాటు చేయాలని ఫిరోజు ఈరోజు మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారి ఆదేశాల మేరకు ఎన్ఎండి ఫిరోజ్ గారు ప్రతి వార్డులో పర్యటిస్తూ పర్యటనలో భాగంగా ముప్పై ఎనిమిదో వార్డు వైఎస్ నగర్లో పర్యటించినారు గత పది రోజుల ముందు కానీ ఇక్కడ ప్రజలు సమస్యలు విని చూసి వెంటనే ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయో దాని మీద హామీ ఇచ్చి వెంటనే పనులు ఈరోజు స్టార్ట్ చేయడం చాలా సంతోషకరము ముఖ్యంగా ఎన్ఎండి ఫెరోజ్ గారికి నంద్యాల పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే గత ప్రభుత్వంలో మన నంద్యాల నాశనమైంది ఎంత చెడిపోయిందంటే ఎక్కడ చెట్లు కానీ మురికి కాలువలు కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏది సమస్య సరిగా లేదు ఎలక్షన్ అయితేనే గెలిచిన వెంటనే అభివృద్ధికి శ్రీకారం చుట్టిన ఫరుక్ గారికి ఎన్ఎండి ఫెరో గారికి నంద్యాల పట్టణ ప్రజల తరఫున అలాగే ముప్పై ఎనిమిదో వాడు నాయకుల తరఫున ప్రజల తరఫున ఎన్ఎండి ఫెరో గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ గారికి ఈ అభివృద్ధి ఎంతో కొన ఐదు సంవత్సరాలు బాగా కొనసాగించాలని మా ఏరియా అంతా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ చూసుకో ఉభయవాడు రావడం జరిగింది నాలుగు నెలల కిందటం చాయ్ పేలో వైఎస్ నగర్కు వచ్చిన వంద రోజుల ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో నీ వైఎస్ లో రోడ్లు కానీ కాలువ కానీ వేస్తానని హామీ ఇచ్చినాడు ఇచ్చిన ప్రకారమే ప్రభుత్వం వచ్చిన అరవై రోజుల్లోపనే మన వైఎస్ నగర్కి అన్న వచ్చి డ్రైనేజీస్ రోడ్లు వేయడానికి ముందుకు వచ్చినందుకు వైఎస్ నగర్ తరఫున ప్రజలందరి తరఫున మా ఫిరోజ్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాము సార్ ఎన్నమ్ముడి ఫరూకు గారు అబ్బాయి ఎన్నమ్మిడి ఫిరోజ్ గారు వైఎస్ నగర్కి వచ్చి ఇక్కడ రోడ్లు అన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు అదేవిధంగా మాకు రోడ్లు లేదు వీధి లైట్లు లేవు అది ఇవన్నీ మాకు కూడా బాగా సరి చూడాలని ఆయన కోరుకుని పైప్ లైన్ వాటర్ లైన్ అవన్నీ చూడాలని మేము ఆయన